Hi friends, welcome to our channel Village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మీరందరూ బాగుంటే నేను కూడా బాగున్నట్టే. ఫస్ట్ మీ ద్వారే కాబట్టి నాకు మనీ జనరేట్ అవ్వాలన్నా, మంచిగా యూస్ అవ్వ యూస్ వెళ్ళాలన్నా, మంచి పేరు రావాలన్నా మీ ద్వారే కాబట్టి, అందుకే మీరు బాగుంటే నేను బాగున్నట్టే లెక్క. ఇంకా ఈ వీడియో వచ్చి న్యూ ఇయర్ రోజుదండి. న్యూ ఇయర్కి ముందు రోజే నేనైతే మాలేసుకొని ఉన్నానండి. ట్వంటీ నైన్ డిసెంబర్ అయితే మేము మాలేసుకున్నాము. ఓం శక్తి మాల ప్రతి ఇయర్ వేసుకుంటాను కదండి. ఇంక ఈ ఇయర్ వచ్చి ఫోర్త్ ఇయర్ అనమాట ఇది నాకు. నేను ఇది నాలుగవసారి మాల వేసుకోవడం. మాలలోనే ఉన్నాను న్యూ ఇయర్ రోజు. కొన్ని సిచ్యువేషన్లో తప్పలేదన్నమాట. జనవరి రోజు కూడా మాల వేసుకొని ఉన్నాను. ఒక మంచిగా గుడికైతే వెళ్తాము, అది ఓకే. బట్ నాన్ వెజ్లో అలాంటివి ఏమి తినేదానికి అవకాశం ఉండదన్నమాట. మా ఇంట్లో వాళ్ళు చాలా ఫీల్ అయ్యారు దానికోసం. సరేలే, మనం అనుకున్నట్టంతా జరిగితే ఇంకేముంది. ఇంకా మొత్తానికి నా న్యూ ఇయర్ ముగ్గు ఏదో వేద్దామని వెళ్ళి ఏదో జరిగిందనమాట. ఎందుకంటే ఆల్రెడీ నేను ఫుల్ టెన్షన్లో ఉన్నాను. ఎందుకంటే మాల వేసుకున్నప్పుడు మార్నింగ్ నిద్ర లేచి ఇల్లు వాకిలు కడుక్కోవాలి, పూజలు చేసుకోవాలి కాబట్టి ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా హడావిడిగా అయితే ఉన్నానబ్బా. మాల వేసుకున్నప్పుడు వీడియోస్ పెడదాము, చాలా వీడియోస్ మీకు చూపిద్దాం అనుకున్నాను, అస్సలు కుదరలేదు. అంత బిజీ బిజీ అనమాట. ఇంకా మా ఇంట్లో నాకు పని చేసే వాళ్ళు ఎవ్వరు లేదు, నేనే చేసుకోవాలి కాబట్టి అన్ని పనులు. దానివల్ల నేను చాలా బిజీ అయిపోయాను. వీడియోస్ కూడా పెట్టలేదు, కనీసం తీయ కూడా తీయలేదు. చిన్న చిన్న విషయాలు అనుకున్నా కూడా జరగడం లేదండి నా విషయంలో, ఎందుకో నాకు తెలియదు. ఇంకా మీకు ప్రతిదీ వీడియో పెట్టాలి, చూపించాలి, అది ఇది ఓ ఎన్నెన్నో ఊహించుకున్నాను, అసలు జరగలేదు. సరేలే, మనం ఎన్నో అనుకుంటాం, అవన్నీ జరగాలని ఏం లేదు. కాబట్టి ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఇయర్ లాగే మార్నింగ్ నిద్రలేసి ముగ్గు వేసే వీడియో మీకు పెడదాం అనుకున్నాను. మాల వేసుకున్నప్పుడు ఇదే చీరలో ఉంటాం కాబట్టి ఈ చీరలో కొన్ని మెమరీస్ గుర్తుంటాయి అనుకొని ఎన్నో ఆశలతో వీడియోలు తీసుకోవాలనుకున్నా, అసలు కుదరలేదండి, టైం అయితే సెట్ అవ్వలేదు. ఇంక దానివల్ల న్యూ ఇయర్ రోజు ఈ ఒక్క వీడియో నాకు కనీసం తీసుకుందాము అని వెయిట్ చేసి తెల్లవారిన తర్వాత ముగ్గేశాను అనమాట. మాల వేసుకుని సిక్స్ డేస్ అయితే ఇంటి దగ్గరే ఉన్నానండి. సిక్స్ డేస్ నేను మార్నింగ్ ఫోర్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ మధ్యలోనే ముగ్గు అయితే వేసేసాను. ఎందుకంటే మార్నింగ్ ఇల్లు వాకిలి కడుక్కోవాలి కాబట్టి ఎర్లీ మార్నింగ్ నిద్ర లేస్తేనే నాకు పనులు అనేది జరుగుతాయి, కుదురుతుంది కూడా. తర్వాత పూజకైతే వెళ్ళొచ్చని మార్నింగ్ టైంలోనే ముగ్గు అయితే వేసేసేదాన్ని. కాబట్టి చీకట్లో వీడియోస్ ట్రై చేశానండి, పెద్దగా కనబడలేదు, అందుకనేసి వదిలేశాను. ఇంకా న్యూ ఇయర్ రోజన్నా గుర్తుగా ఉండిపోవాలని ఈ ఒక్క వీడియో అయితే తీసుకున్నానబ్బా.
పోయిన సంవత్సరం టూర్కి వెళ్ళిన వీడియోస్ అన్నీ పెట్టున్నాను. ఈ సంవత్సరం అయితే పెట్టలేదండి. ఎందుకంటే ఆల్మోస్ట్ చూసిన గుళ్ళే కాబట్టి నేను మళ్ళీ అవేవి పెట్టలేదన్నమాట. ఏ గుడి అయితే చూడకుండా ఉండానో ఆ గుడి మట్టు వీడియో తీసి ఆల్రెడీ కొన్ని పెట్టున్నాను అనుకుంటాను ఓం శక్తి వీడియోలు, చూడండి మన ఛానల్లో. నెక్స్ట్ ఇయర్ అయినా ఖచ్చితంగా మీకు మంచి మంచి వీడియోస్ అయితే చూపించడానికి ట్రై చేస్తానబ్బా. ఒక ప్లాను లేదు, ఒక పద్ధతి లేదు. ఈ సంవత్సరం ఏదో అలా జరిగిపోయింది. డైలీ డైలీ వీడియో పెట్టాలనుకుంటాను, అసలు పెట్టలేకపోతున్నానండి. దానికి మెయిన్ కారణం మీరే. మంచిగా సపోర్ట్ చేస్తే డైలీ వీడియో పెట్టాలనిపిస్తుంది. మీరేమో చూస్తారు కానీ లైక్లు కొట్టరు. లైక్ కొట్టకపోతే వీడియోకి వ్యూస్ అయితే వెళ్ళదు. ఇకపైన ఓన్లీ ముగ్గులు వీడియోలే పెట్టాలనుకున్నాను. చూద్దాం కొన్ని రోజులు ఇవైనా మంచిగా సక్సెస్ అవుతాయో అవవో చూద్దామని ఒక చిన్న ఆశ. ఎక్కడో స్టార్ట్ చేసా, ఎక్కడో ఎండ్ చేస్తాను, ఎండ్ చేయబాతాను కూడా. ఎందుకంటే ఈ ఛానల్లో నాకు పెద్ద అచ్చు రాలేదండి, మంచిగా యూస్ అయితే వెళ్ళలేదు. ఒకప్పట్లో బాగా వెళ్ళిందనమాట. అదే ఊపుతో వీడియోస్ పెట్టుంటే బాగుండు. కానీ నాకు మధ్య మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ అయితే పెట్టలేదు. ప్రజెంట్ కూడా ప్రాబ్లమే అండి. అసలు హెల్త్ అయితే మంచిగా లేదు. అసలు గొంతు చూసారా, అసలు ఇంకా కూడా నాకు చాలా ప్రాబ్లంగానే ఉంది గొంతు. ఇది ఎందుకంటే ఓన్లీ దగ్గి దగ్గి గొంతు అనేది ఇలా అయిపోయిందనమాట. దీనంతటికీ కారణం ఈ ఓం శక్తి మాల వేసుకొని మంచిగా మంచి నీళ్ళలో స్నానం చేయడం వల్లే ఇలా అయితే నా హెల్త్ ఖరాబ్ అయ్యిందండి. ఈ మాల వేసుకుని చాలా కష్టపడ్డాను అబ్బా. ఈ ఇయర్ ఎప్పుడూ లేదు అంతలా కష్టపడ్డాను. అసలు ఇంట్లో పనులు చేసుకోలేక, పూజలకి అటెండ్ అవ్వలేక అసలు సతమతం అయ్యానన్నమాట. మొత్తానికి ఎలాగో ఒకలాగా కంప్లీట్ అయిపోయింది. అదంతా ఒక ఎత్తు అయితే వెళ్ళేసి వచ్చిన తర్వాత ఈ జలుబు, ఈ దగ్గు అస్సలు వదలలేదండి. చీటికి మాటికి దగ్గలేక చచ్చిపోతున్నాను అనమాట. ఇక మొత్తానికి మన వీడియో కూడా అయిపోయి వచ్చేసింది. ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియో కానీ నచ్చితే. అలాగే ఒక మంచి కామెంట్ అయితే ఇవ్వండి. ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్.